హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఐటమ్ వచ్చేసరికి హైదరాబాద్ స్టైల్ మటన్ బిర్యానీ. మటన్ బిర్యానీ అంటే చాలామంది ఎలా చేయాలో ఏంటో, ఎలా వస్తుందో, అసలు ముక్క ఉడుకుతుందో లేదని భయపడతారు కదా. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా అండ్ సింపుల్గా చాలా టేస్ట్గా ఉంటుంది. Welcome to అను, నేను మీ అనుష. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా మనం తీసుకోవాలనుకున్న మటన్ ఒక కడాయిలో తీసేసుకొని అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, సహజీరా, ఒక 4 లవంగాలు, 2 వక్కలు వేసేసుకొని బాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. మీ దగ్గర ఉంటే కసూరి మేతిని కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం పెరుగు వేసేసుకొని మళ్ళీ ఒక 4-5 పచ్చిమిరపకాయలు వేసేసుకొని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు కలిపిన తర్వాత అందులో కొంచెం నిమ్మరసం కూడా పిండి ఒక బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 బిర్యానీ ఆకులు, తర్వాత కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా కలిపి ఇలా స్టవ్ మీద పెట్టి మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక అరగంట సేపు నానబెట్టిన బియ్యాన్ని పక్కన పెట్టేసుకొని ఒక కడాయి, ఒక గిన్నె పెట్టేసుకొని దానిలో కొంచెం ఆయిల్, ఒక 4-5 పచ్చిమిరపకాయలు, తర్వాత ఒక 2-3 ఇలాచీని వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇలా తెల్లు వచ్చిన తర్వాత వాటిని పక్కకు తీసేసి నేను చూపించిన విధంగా రైస్ వేసేసుకొని 80% ఉడికించుకోవాలి.
మనం ఇందాకలా వండి పెట్టుకున్నాం కదా మటన్, దాని మీద మొత్తం రైస్ని వేసేయాలన్నమాట. ఇలా మొత్తం రైస్ని పక్కకు తీసేసుకొని.
ఇలా ఉడికిన రైస్ని ఇలా స్ప్రెడ్ చేస్తూ వేసుకొని మనం వేసుకున్న తర్వాత దాని మీదే కొన్ని బ్రౌన్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి ఒక అర గ్లాస్ వాటర్ వేసేసుకొని తర్వాత కొంచెం నేతిని కూడా అటు ఇటు స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసుకొని దాని మీద ఏదైనా బరువు పెట్టి ఒక అరగంట సేపు ఉడికించుకోవాలి. పావు గంట సేపు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక పావు గంట సేపు పెట్టేసుకొని ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. తింటే అందరు ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you. Bye bye.